హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ srirajini. ఇంకా చూడుర్రి ఫ్రెండ్స్, ఇక్కడ మా మమ్మీ డాడీ అయితే కందిపప్పు రుబ్బుతుర్రు చూడుర్రి. కందిపప్పు పడుతుర్రు. అమ్మా
ఇసురుతుర్రు.
ఇసురుతురా అలా? అయ్యో నీ అమ్మ.
కందిపప్పు కందులు ఇసురు.
ఏమైంది డాడీ?
పట్టు కందులు ఇసురు. ఏం చేస్తారు? నేను జరుగుతూనే ఉంటా, మీరు ఇసురుతూనే ఉంటారు.
చూడండి ఫ్రెండ్స్, అయితే నేను బయటకు పోయినా, నేను షూట్ చేస్తా అని చెప్పిన, అయినా కూడా అమ్మ వినకుండా చూసినావా, ఇక దుకాణం ముంగట పెట్టేసింది అన్నట్టు. అయ్యో మెత్తగా అయితే డాడీ.
చాలు చాలు చాలు. పరంగా మంచిగా మెత్తగా ఇంకా పరవశంగా వండుకోవచ్చు. ఒడ్లు వాళ్ళు కొంచెం మంచిగా.
చూసిరా ఫ్రెండ్స్ ఎలా జరుగుతుందో. మనమైతే ఇప్పుడైతే ఈ కాలంలో అయితే ఇలా చెరగలేం మనము. చూడండి చూడండి ఇక్కడ కందిపప్పు అయిపోతుంది ఆల్రెడీ మనకి. చూడండి అమ్మా, ఇంగో చూసిరా కందిపప్పు ఎలా ఉందో. అవన్నీ మళ్ళీ ఇల్లేనా? అయ్యి
ఇత్తులు ఇత్తులు.
కానీ ఏం చాలు కదా మమ్మీ ఫస్ట్ అయితే.
ఏంచుడు ఎందుకు, మంచిగా ఎండ పోసి ఇసురుకొని మంచిగా ఉప్పు పసుపు కలిపి నూనె కలిపి కలుపుకుంటే అది మంచిగా ఉంటుంది.
ఏమైంది మమ్మీ మళ్ళీ ఒకసారి చెప్పు, ఏం రాలే?
ఒట్టిగా ఇసురాలి, మంచిగా ఎండ పోసి ఇసిరి ఇంత పసుపు నూనె ఉప్పు కలిపి మంచిగా మళ్ళీ పోటు పెడితే తెల్ల కొన్న పప్పులు అవుతుంది.
కానీ కొంతమంది ఇట్లా వేయించి ఇసురుతారు కదమ్మా నానబెట్టి.
ఏ పొట్టోగులు అది ఏం ఇసురుతాయి ఎందుకు, ఇదే రుచి ఉంటుంది.
అవునా?
అది ఎట్లుంటుంది మాట మాట కవర్ కవర్.
పెద్ద పప్పు కంటే ఇదే పప్పు మంచిగా ఉంటుంది.
అమ్మమ్మ వాళ్ళు కూడా ఇట్లా చేస్తారు కదమ్మా అప్పుడు.
అప్పుడు ఎట్లా చేస్తారు వాళ్ళు ఇక. ఇక మీకేంది అంత పప్పు పొట్టిదే తెచ్చుకోవాలి, బజారు బియ్యం బాయిలో నీళ్ళు, ఇక అంత ఉడకపోయాలి, ఆయనతో మింగాలి. ఏ పని ఉంది?
పని ఉంది కాబట్టి అట్లా చేస్తారు. ఇప్పుడు జనరేషన్ మారింది కదా మమ్మీ.
ఈ చిన్నగా జరుగుతున్నారు పని.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అంటుందో మమ్మీ అయితే. డాడీ నువ్వు ఇట్లా రుబ్బు డాడీ, ఇస్తారు చెప్తా నేను.
ఎట్లా ఇది పోయిందిలే,
అయిపోయింది కదా మమ్మీ, ఇంకా మళ్ళీ ఇది చెరగలే కదా.
దాని చెరగాలి. ఇది అయ్య పరం పరం చేసింది.
అన్నీ పరం పరము.
నేను ఇచ్చింది ఎట్లుంది ఎవరి ఎట్లుంది?
లేవు డాడీ, లేవు. తీ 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 తీ.
అది ఉసిపోతుంది మీద పడిన అంటేనే నువ్వు ఊసిపోతుంది అని
అయ్యో, ఎందుకు డాడీ నువ్వు?
వింటాడు.
కాదు, ఈడ కింద నూకిరా లేదా మమ్మీ?
నూకలే అట్లే ఉసుకెళ్ళే రుబ్బిన అంత ఉసుకే ఉసుకే తినాలి.
ఎందుకంటే ఉసుకుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే అడుగుతూ చూసినావా ఎంత కోపానికి వస్తుందా మమ్మీ?
ఉసుకనే గాలిచ్చుకుంటా
ఏమైనా జాను మేడం?
నన్ను తీయకు, తీయకు.
ఎందుకు అబ్బా
తీయకు
అట్లా అందరూ అడుగుతారు,
ఏమని?
జాను.
ఎస్ఆర్ విలేజ్ లైఫ్లో కనబడతారు అని ఇవాళ అందరూ అడుగుతాము.
అయ్యో ఓ my God. అసలు చూడండి ఫ్రెండ్స్, ఇక మా డాడీ అలసిపోయిండు, రుబ్బి రుబ్బి ఇసిరి ఇసిరి అలసిపోయిండు మా డాడీ అయితే.
రాసి రాసి
అయ్యో తాకిందా డాడీ?
అది లేవు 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 మీరు
ఏ జోన్స్ అమ్మ డస్ట్ వస్తుందా నీ అమ్మ?
ఉండదు ఉండదు.
బోడిల బుర్రకాయ అయినట్టు అవుతారు. లేవు లేవు మరి ఇది జరగద్దా?
ఏ నీ అమ్మ ఆగు.
అయిపోయింది.
అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, చెరుగు మమ్మీ.
అంత పట్టుకున్నాను వాటికి
చూసిరా ఫ్రెండ్స్, ఇక పల్లెటూరులో పని అంటే ఇట్లుంటుంది అన్నట్టు. ఇక్కడేమిగో ఇవి కుడకలు ఖరాబ్ అవుతున్నాయి కదా, ఇలా తీసి ఎండబోసింది.
ఇప్పుడు కానీ అది పొట్టు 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 పొట్టు
వీటితో మనం నూనె చేసుకోవచ్చు. చెప్పరుల్లా పక్కింటోళ్ళు. అర్థం కాలే. మాదేనా మీదా? అయ్యో ఇదే కావచ్చు మరి.
కాదు, ఇది నేను సువర్ణ అడిగిన,
పసుపు కాదు, పాత షాట్ ఉంది.
మా శాతం మీ ఇంట్లోనే ఉన్నది.
చూడు ఫ్రెండ్స్, ఇక మా పక్కింటోళ్ళు ఉర్రిస్తారు మా.
సువర్ణ అది ఈ సువర్ణ అడిగిన నేనే సరే.
అవునా, చూస్తాలే ఇంట్లో ఉండొచ్చు.
మాది కొత్తది ఉన్నది.
నువ్వు పప్పు అడగలేవా కూర్చుంది ఒకరోజు?
మీరే ఆడ ఒక్కటి సామాన్
ఒక్కటికొకటి ఉంటారు.
సామాను మాత్రమే
నేను అక్కడికి వెళ్ళి మంచిగా గ్యాస్ మీద
ఇక మళ్ళీ ఏం అడగాలని అడగలే షాటను
అయితే వాళ్ళకి ఇచ్చిర్రు, లేనే లేదు ఇంట్లో. మళ్ళీ అది ఎవరు తెచ్చేది?
చూసారు ఫ్రెండ్స్, ఇగో తెలంగాణ ముచ్చట్లు గిట్ల ఉంటాయి అన్నట్టు.
మళ్ళీ తెచ్చని ఇచ్చిపోవాలి కదా నా కోట పోయిన వాళ్ళు.
ఉండొచ్చు, ఎక్కడ ఉండొచ్చే చూడాలి.
అప్పుడు పన్నెండు పన్నెండు
ఏమున్నది, ఒక్కొక్క దానికి కవర్ పెట్టి అటు పెట్టి ఇస్తున్నారు. 20 రూపాయలు ఇది. ఆయన వాళ్ళకన్నా ఇచ్చావు అగో ఇచ్చిపోయినా ఆయన నాకు అది లేదు అని అంటే నేను ఊరుకుంటూనే ఊరుకుంటా. దాన్ని నేను గుంటుగా అనుకో చంపుతానే.
ఎట్లా తీసుకెళ్ళి ఎవరు లేరు
దేన్ని దేనికి తీస్తారు?
దేవుడా ఇజ్జత్ మొత్తం తీస్తుంది మా అమ్మ అయితే. కాదు మమ్మీ, ఇసురవుతే 20 రూపాయలు కొన్నావు అప్పుడు.
20 రూపాయలు అది.
అప్పుడు మరి
నువ్వేడ కొన్నా? అమ్మమ్మనే కదా కొన్నది.
ఎవరైతే
ఇప్పుడు ఎవ్వరు తీసుకోరు, నువ్వు ఇద్దామన్న వాళ్ళు తీసుకో.
తీసుకోరు. ఏమి కక్కర కత్తరంటే
లేదు లేదు, ఇసురవుతే ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఇది ఉంటేనే పెళ్ళిళ్ళు చేస్తారు.
లగ్నాలకు అవసరం కత్తది ఇది. ఇప్పుడు ఏమి ఇసురుకొని లేకుండా కానీ లగ్గాలకు అవసరం అదే.
లగ్గాలకు అవసరమే.
ఇప్పుడు కూరలు పట్టేటప్పుడు ఇదే కదా కావాల్సింది.
ఇదే.
మరి
మెల్లగా మెల్లగా.
పసుపులు దంచారా?
జరాగు జరాగు.
నువ్వు దానికి అటుకో, నేను తింటా.
మన ట్రెడిషనల్ అంతే. ఓకే ఫ్రెండ్స్, పప్పు ఏది మమ్మీ? సోన్సవే పప్పు మమ్మీ. సోన్స్ ఎంత అయిందో మన పప్పు?
ఇక మత్తుగా అయింది అడ్డిడంత ఇక.
ఇది ఎంత అవుతుందమ్మా చెప్పే మమ్మీ, చెప్పు మమ్మీ.
ఇక 2 కిలోలు వేసి.
2 కిలో అవుతుందా?
2 కిలోలు అయింది. ఇదో కిలో, ఇదో కిలో. మంచిగా మళ్ళీ పసుపు కలిపి పెడతా. మళ్ళీ వచ్చినప్పుడు పోటు పెడతా. ఖరాబు చేయకుర్రి, పురుగు అట్టనీయకుర్రి. అందరి తోలు వలుగుతుంది అంతే.
<laughs> చూసారా ఫ్రెండ్స్ వార్నింగ్ ఎట్లా ఇస్తుందో?
అందరి తోలు వలుగుతుంది, ఖరాబు ఇట్లా ఆయన అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఇవాళ వీడియో ఇదనమాట. ఇంకా బాయ్ చెప్పు మమ్మీ.
రాశి అలపడితే రాశి అనుకుంటుందా?
రాసగిరి.
డాడీ బాయ్ చెప్పే. డాడీ బాయ్ అను.
అయ్యో మంచిగా పెట్టు.
ఓ డాడీ బాయ్ అను.
Bye.
Bye.
Okay bye mummy. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పు మమ్మీ ఒకసారి.
నాకు అంటారు వీడియోలు.
ఆను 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 ప్లీజ్ మమ్మీ. మమ్మీ
అరే నాకు అంటాను
నువ్వు అను, నువ్వు ఎట్లా అంటావు అను.
ఎట్లా నేను ఎట్లా మా వీడియో చూడుర్రి,
మా వీడియోస్ చూడు రాను.
బాయ్.
నంబర్ నొక్కుర్రి, ఇంకా దాని పేరేందో అది రాదు.
మా ఛానల్ చూడుర్రి, మా వీడియోస్ చూడుర్రి.
మా ఛానల్ చూడుర్రి, నంబర్లు నొక్కుర్రి ఒక్కటేకొక్కటి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.
ఇక ఇది కొంటావా ఇంట్లోకి?
Bye.